తమపై పెరుగుతున్న పని భారం తగ్గించాలని కోరుతూ స్టేట్‌బ్యాంక్ ఉద్యోగులు ధర్నా చేశారు. పలు డిమాండ్లను నినదిస్తూ వెంటనే అమలు చేయాలని కోరారు. ప్రభుత్వ రంగ బ్యాంకులలో వారానికి 5 రోజుల పని విధానాన్ని అమలు చేయాలని, ఉద్యోగులపై రోజురోజుకు పెరుగుతున్న విపరీతమైన పని భారాన్ని తగ్గించాలని భారతీయ స్టేట్‌బ్యాంక్ యూనియన్ ప్రాంతీయ కార్యదర్శి రావిపాటి ప్రేమ్ కుమార్ అన్నారు. United Forum of Bank Union ఆధ్వర్యంలో ఉద్యోగులు స్థానిక గాంధీ చౌక్లోని ఎస్బీఐ రీజనల్ ఆఫీస్ ఆవరణలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జనవరి 27న తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో యూనియన్ నాయకులు K Chandrasekhar, Sivanarayana, Visalakshi, Manikanta, Veerababu, K Vijay Praveen, bank సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
మన యుఓబియు కాల్ మేరకు ఈరోజు బ్యాంక్ ఎంప్లాయీస్, tenali పట్టణంలోని బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ కలిసి కూడా ఆఫీసర్స్ అండ్ వర్క్మెన్ యూనిటీ సమిష్టిగా ఈ డెమాన్స్ట్రేషన్స్ చేయడం జరుగుతుంది. అన్ని సెంటర్స్లో కూడా 5 డే బ్యాంకింగ్ డిమాండ్ని ఉధృతంగా బ్యాంకింగ్ సెక్టర్ అంతా కూడా ముందుకు తీసుకెళ్తుంది. ఈరోజు అన్ని సెక్టర్స్, గుంటూరు, విజయవాడ అన్ని సెక్టర్స్లో కూడా ర్యాలీస్ జరుగుతున్నాయి. ఆ ర్యాలీకి మా యొక్క అనుబంధంగా మేము ఈ డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. మాది ఒకటే డిమాండు, 5 డే బ్యాంకింగ్ గత 7 సంవత్సరాలుగా అప్రూవ్ అయిన 5 డే బ్యాంకింగ్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్పి దీని ద్వారా గవర్నమెంట్ని కోరుతున్నాము. అలాగే మా యొక్క చిన్న చిన్న డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో పరిష్కారానికి నోచుకున్నటువంటివి 7 సంవత్సరాల నుంచి ఎన్పిఎస్ కానివ్వండి, రికవరీస్ కానివ్వండి, వీటన్నిటిని కూడా త్వరితగతిన పరిష్కరిస్తూ గవర్నమెంట్ తదుపరి చర్యల్లో మా బ్యాంక్ ఎంప్లాయీస్ యొక్క బాధల్ని కూడా పట్టించుకొని వారికి అనుగుణంగా తొందరగా స్పందిస్తారని చెప్పి ఈ సభాముఖంగా.
8 లక్షల బ్యాంక్ ఎంప్లాయీస్ స్ట్రైక్లో పాల్గొనడం జరుగుతుంది. కేవలం 5 డే బ్యాంకింగ్ కోసం 5 డే వీక్ నడుస్తూ ఉంది. బ్యాంక్ ఎంప్లాయీస్ అంటే మెషిన్స్ కాదండి, వీళ్ళు పబ్లిక్ సర్వెంట్స్. వీరికి 2 రోజులు సెలవు వచ్చినందువలన ప్రొడక్టివిటీ పెరుగుతుంది, పబ్లిక్ సర్వీస్ పెరుగుతుంది, పబ్లిక్ కూడా లాభం ఉంటుంది. అందువల్ల 5 డే బ్యాంకింగ్ అనేది ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలన్నది మా డిమాండ్.